హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బీసెంట్ రోడ్ వెళ్ళి, మన విజయవాడలో బీసెంట్ రోడ్ వెళ్ళి వసంత గ్రాండ్లో ఆఫర్లో బట్టలు తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగుందో. నక్ హ్యాండ్స్కి వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. కింద ఈ ఫ్లవర్స్ చూడండి డిజైన్. ఇది వచ్చి దుప్పటా ఫ్లవర్స్తో. తట్టడై నాకైతే బాగా నచ్చేసినాయి. ప్యాంటు మామూలు కామన్ వైట్ ఇచ్చారు. ఇది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. నేను అమ్మేటట్టు చెప్తున్నానా, నేను కొనుక్కొచ్చాను. సెకండ్ ఇదొక మోడల్, ఇదొక మోడల్ మిర్రర్ వర్క్. ఇది కూడా హ్యాండ్స్కి ఇట్లా, హ్యాండ్స్కి ఇవ్వలేదులే వీడు. ఇదిగోండి వర్క్ బాగుంది కదా.
Paint.
Painting work, ఇది పెయింటింగ్ వర్క్. దీనికి కూడా దుప్పటా ఇచ్చారు. ఇటు dupatta plus pant.
Digital print.
Digital ఇది డిజిటల్ ప్రింట్ ప్రింట్ చూడండి.
Print.
నాకు ఆనందంతో కొంచెం మాటలు కూడా సరిగ్గా రావట్లా. ఇది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. టట్టడై ఈ రోజంతా నా చూపంతా వైట్ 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 మీద పోయింది. ఇది చూసారంటే మీరు షాకే. నాకైతే అబ్బా ఏం బాగుందో చూడండి, ఎంత బాగుందో. వైట్ మీద పింక్ లాంగ్గా వచ్చేసింది, ఇలా వచ్చింది ఎండింగ్ వరకు. హ్యాండ్స్కి ఏమో వైట్ వైట్ మీద ఈ పింక్ మిర్రర్స్ చూడండి. చూసారా, గమనించారా? ఇదిగోండి లాస్ట్ వరకు ఇచ్చాడు ఇది. ఇదిగోండి కట్ ఇచ్చాడు మధ్యలో ఇలాగా ఎండింగ్లో. సూపర్ అసలు వైట్ మీద చూస్తుంటే ఈ డిజైన్లు, ఈ కలర్స్ ఏంటి ఇవి పిచ్చి పెట్టినట్టు వైట్ వైట్ తీసుకుంది అనుకుంటున్నారా? అంత బాగుంది అసలు, ఒకటి కూడా వదలబుద్ధి వాళ్ళ ఇంకా ఉన్నాయి. దీనికి వచ్చి చున్నీ పింక్. ఈ డిజైన్ చూడండి, సింపుల్గా వర్క్ వచ్చి అసలు ఎంత బాగుందో. ఒకదాని మించి ఒకటి. మూడు వైట్ కలర్సే తీసుకున్నాను.
లాస్ట్లో ఇది లైట్ ఉల్లిపర లైట్, చాలా లైట్ ఒక టాప్ తీసుకున్నాను. లైట్ కలర్ అన్నమాట. ఇది లైట్ నక్కొచ్చింది, బాగుందని సింపుల్గా నీట్గా ఉందని తీసుకున్నాను. మన విజయవాడలోనండి ఆఫర్స్ నడుస్తున్నాయి, ఆషాఢం ఆఫర్స్. లైక్ చేయండి, కామెంట్లో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. Bye friends.